నమస్కారం స్వామీజీ.
హరి ఓం.
అసలు ఈ ఆత్మను పరమాత్మతో ఏ విధంగా కనెక్ట్ చేయాలి?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా పరమాత్మ ఎక్కడో మేఘాల పైన ఉన్నాడు, సో ఇక్కడ ఉన్న ఆత్మ దీన్ని బాగా ఎలాస్టిక్గా లాగి లాగి దాంతో కనెక్ట్ చేస్తాం. అంటే చూడండి, ఈ ట్రైన్ ఉంటుంది కదా, రెండు కంపార్ట్మెంట్ మధ్యన జంక్షన్ కలుపుతారు, కలపడం. ఇలా కలపడాలు ఏముండవు. ఎందుకంటే పరమాత్మ అనేది సర్వవ్యాపి, ఆల్ పర్వేడింగ్ అంటారు. అంటే ఇప్పుడు పాలు ఉన్నాయి, వెన్న ఉన్నది. వెన్న అనే పరమాత్మని పాలు ఎప్పుడు కనెక్ట్ అవుతుంది? కనెక్ట్ అవ్వడమే ఉండదు, ఎప్పుడు పాలు అంతా వ్యాపించే ఉంటుంది. కాబట్టి సముద్రంలో ఒక కెరటం ఉంది. కెరటము ఈ సముద్రం అనే ఈశ్వరుడికి ఎప్పుడు కనెక్ట్ అవుతుంది? కనెక్ట్ అవ్వడాలు ఏమి ఉండవు, సముద్రంలోనే కెరటం ఉంటుంది. మనము కూడా ఈశ్వరునిలోనే ఉన్నాము. ఎలా ఉన్నాము? అజ్ఞానం అనేది బాగా రాసుకొని పూసుకొని ఉన్నందువలన నేను వేరుగా ఉన్నాననే భ్రమలో ఉన్నాము తప్ప నిజానికి నువ్వు పరమాత్మను వేరుగా లేరు. ఎందుకు లేరు అంటే పరమాత్మ కంటే రెండోది ఏమి లేదు కదా. ఏకం ఏకం సత్ విప్రా బహుదా వదంతి సదేవ సోమ్ ఇదమగ్ర ఆసీత్ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ నేక నానాస్తి కించన. కాబట్టి ఇక్కడ సత్యం ఏమిటంటే ఉన్నది నీరే, కానీ మనం చూస్తున్నది కెరటము, బుడగ, అల, తరంగము, నొరగ, అనేక రకాల నామరూపాలు చూస్తున్నాం. కానీ వాస్తవంగా ఉన్నదేంటి? H2O నీరు. అదేవిధంగా ఉంగరము, బ్రేస్లెట్, చైను, జడగుంటలు, వడ్డానాలు ఏవే ఉంటాయి ఆభరణాల పేర్లు. కానీ ఉన్నది ఒకటి బంగారమే, నీవు పెట్టుకున్న ఆభరణాల పేర్లు. ఇక్కడ మనం ఫర్నిచరు, టేబులు, చైరు, అనేక సోఫా సెట్ల పేర్లు పెడతాం, ఉన్నది ఒకటే చెక్క. అదేవిధంగా కుండ, జగ్గు, సాసరు, ప్లేటు అనేక మట్టితో చేసిన పేర్లు పెట్టాం, కానీ ఉన్నది ఒకటి మట్టే. కాబట్టి ఎక్కడో పరలోకంలో ఉన్న పరలోక ప్రభువా, ఇక్కడ అజ్ఞానంతో కేకలు పెడితే నేను పరలోకంకి వెళ్ళి కలవాలి, ఇద్దరికి వెళ్ళి కనెక్ట్ చేయాలి, జాయింట్ చేయాలి, ఇలాంటివి ఏమి ఉండవు. కాబట్టి వైకుంఠ అంటే నీ హృదయస్థములో ప్రకాశిస్తున్న చైతన్యమే. కైలాసం అన్నా నీ హృదయస్థములో స్ఫురిస్తున్నటువంటి శాంత స్వరూపమే. కాబట్టి ప్రారంభములో ఇది చెప్తే అర్థం చేసుకోలేమని మనకి ఒక ఆలంబనంగా చెప్పారు మహాత్ములు. అందుకే ఆలంబనంగా ఏదైనా తీసుకోవచ్చు. శిలాఖండము యందు శివుని పూజయామి, శివం పూజించండి. అదేవిధంగా సాలగ్రామం దాని యందు విష్ణుని పూజించండి. అదేవిధంగా ఆర్ద్రబింబే అంటే పసుపు ముద్ద యందు గణేషుని పూజిస్తుంటాము. అదేవిధంగా పంచభూతములు యావత్తు సృష్టిలో ఏ అణువణువు కూడా పరమాత్మ స్వరూపమే కాబట్టి దేని ద్వారా అయినా సరే మనము పరమాత్మ మనము కనెక్ట్ అవ్వచ్చు. చూడండి, మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామంటే హిందువులు విగ్రహారాధకులు కాబట్టి మూర్ఖులు అని అంటాడు ఒకడు. ఎవడంటాడు? మూర్ఖత్వంలో పిహెచ్డి చేసిన వాళ్ళు అంటారు. కానీ వాస్తవానికి హిందువులు విగ్రహారాధకులు కాదు. నేను ఇప్పుడే మీకు ప్రూవ్ చేస్తా. ఎందుకంటే మనకు తెలుసు పసుపు ముద్ద వినాయకుడు కాదని మన అందరికీ తెలుసు. కానీ ఆ క్షణంలో పసుపు ముద్దను ఆధారంగా తీసుకొని విఘ్నేశ్వరుని మనం కనెక్ట్ అవుతున్నాం. ఇది ఆలంబనం మాత్రమే. అదేవిధంగా ఈ సృష్టిలో ఎటువంటి ఆలంబనమైనా తీసుకోవచ్చు. అది మంత్రమవని, యంత్రమవని, తంత్రమవని, ఏ రూపమవని, దేన్నైనా సరే మనము ఆలంబనంగా ఆశ్రయం తీసుకొని రూపము లేని చైతన్య స్వరూపమైనటువంటి మీ హృదయస్థములో స్ఫురిస్తున్నటువంటి పరమాత్మను మనము అనుసంధానం కావచ్చు. మీకు చిన్న ఉదాహరణ, తిరుపతి వెళ్తాం, ఓం నమో వెంకటేశాయ, వెంకటాద్రి సమోస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, మంచి శ్లోకాలు చదువుతాం. కానీ నిజానికి వెంకటేశ్వర స్వామి అంటే ఎవరు? అంతర్యామి ఋషికేశ. కాబట్టి మనం 4 గంటల లైన్లో ఉండి అష్ట కష్టాలతో సరిగ్గా వెంకటేశ్వర స్వామి ముందు నిల్చున్నాం. నిల్చున్న వ్యక్తి సరిగ్గా వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు కదా అక్కడ కళ్ళు మూసుకొని. అంటే వాస్తవానికి వెంకటేశ్వర స్వామిని ఆలంబనం తీసుకొని అంతర్యామిగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అనుసంధానం అవుతున్నాము. ఇది ఒక్కటి చాలు హిందువులు విగ్రహారాధకులు కాదు అని చెప్పడానికి. కానీ మిగతా వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు నిజమైన విగ్రహారాధకులు వాళ్ళే. ఒక శవాన్ని బయట కింద పడుకోబెట్టి అలాగ పైకి చేతులు చూపెట్టుకొని ఒకటి ఉంటే, ఇంకొకటేమో 2 చెక్కలు 3 మేకులు కొట్టి వాడు ఒక విగ్రహారాధన చేస్తాడు. వాళ్ళు మనకు చెప్తారు వీళ్ళు విగ్రహారాధకులు. ఇదంతా కూడా దొందుకు దొందు అన్నట్టు ఎవరికీ తెలియనటువంటి అయామయంలో మనం పడిపోయి వాడెవడో విగ్రహ ఆరాధకులు అంటే మనం ఒప్పించుకొని మనం తన్నుకొని పోట్లాడుకుంటున్నాం. చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు ఈ శవవార్తలు చెప్పే గ్రూపులు వచ్చేవి అనమాట. విగ్రహారాధకులు హిందువులు అని నానా తిట్లు తిట్టేవాళ్ళు. మేము నిజంగా విగ్రహారాధకులేమో అని భ్రమలో ఉండేవాళ్ళం చిన్నప్పుడు.
ఆ తర్వాత తెలిసింది విగ్రహారాధకులు మనం కాదు, నిజానికి వాళ్ళే విగ్రహారాధకులు. ఎందుకంటే వాళ్ళకు ఒక జ్ఞానం లేదు, ఒక తత్వం లేదు, ఒక ఫిలాసఫీ లేదు. ఓన్లీ సింప్లీ బిలీఫ్ సిస్టమ్, విశ్వాసం, నమ్మకాలు. అందువలన వారికి ఒక సైన్స్ కూడా సహకరించదు, ఒక లాజిక్ ఉండదు, ఒక తర్కం ఉండదు, ఏమీ ఉండవు. అందుకే వాళ్ళు అనేక మంది శాస్త్రవేత్తలను చంపేశారు. కాబట్టి సనాతన ధర్మములో విగ్రహారాధన అనేది అది నిజము కాదు, అది ఒక స్టెప్పింగ్ స్టోన్ అంటారనమాట. దాన్ని ఆలంబనం తీసుకొని అసలు మూర్తి తీసుకుంటే మన మోహాన్ని పోగొట్టుకోవడానికి, విగ్రహం తీసుకొని నిగ్రహం పొందడానికే తప్ప వాస్తవానికి విగ్రహాల దగ్గర ఆగిపోమని కాదు. కాబట్టి హిందూ ధర్మం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. అంటే ఈ విషయం మనం గమనించాలి. అందువలన పరమాత్మని ఎలా కనెక్ట్ అవ్వాలనే ప్రశ్నే రాదు. చాలామంది భ్రమలో ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు గ్రూపు, ఎక్కడో పరంజ్యోతి ఉన్నది, ఇక్కడ సర్వవ్యాపి పరమాత్మ కాదు. కొంతమంది అంటారు మనుషుల్లో మాత్రమే ఆత్మ ఉన్నది, మిగతా చెట్లలో ఆత్మ లేదు అంటారు. వాస్తవానికి నిజానికి ఏంటంటే అండపిండ బ్రహ్మాండం అంతా వ్యాపించి అణువణువు వ్యాపించి ఉన్నటువంటి ఆ సర్వవ్యాపి చైతన్యమే పరమాత్మ. వాస్తవానికి ఈ శరీరాలన్నీ ఆ చైతన్యంలోనే వస్తున్నాయి, ఆ చైతన్యంలోనే ఉంటున్నాయి, ఆ చైతన్యంలోనే కలుస్తున్నాయి. అందుమూలంగా ఏవైతే కెరటాలు బుడగలు సముద్రంలోనే పుడుతున్నాయి, సముద్రంలోనే ఉంటున్నాయి, సముద్రంలోనే కలుస్తున్నాయి. అందువలన బల్బు ఫిలమెంట్ ఉంటుంది, బల్బు పగిలిపోద్ది, ఫిలమెంట్ ఎగిరిపోద్ది, కరెంటు పోతుందా? కరెంట్ అలాగే ఉంటుంది. ఫిలమెంట్ పోయి బల్బు మంచిగా ఉన్నప్పటికి కూడా బల్బు వెలగదు. అందువలన జీవాత్మ అజ్ఞానంతో ఉన్న జీవాత్మ ప్రయాణించినప్పుడు శరీరం ఇక్కడ ఉన్నప్పటికీ పరమాత్మ ఆత్మ ఉన్నప్పటికీ దానికి చేతనం ఉండదు. ఎందుకు? సాఫ్ట్వేర్ అనే సూక్ష్మ శరీరం పోయింది కాబట్టి. అందువలన జీవాత్మని కనెక్ట్ అవ్వడం అనేది అది ఒక భ్రమ పోవడమే. అంటే మనలో ఉన్న అజ్ఞాన భ్రమ పోతే నేను పరమాత్మలోనే ఉన్నానని జ్ఞానం కలగడమే కనెక్ట్ అవ్వడం. ఎందుకు? పరమాత్మ నుండి మనం ఎప్పుడు విడిపోయి ఉంటే కదా. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంస గతిం తురీయం యత్స్వప్న జాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం నచ భూత సంఘ అన్నారు. అంటే వాస్తవానికి సముద్రంలో కెరటం ఉన్నట్లుగానే నేను పరమాత్మ ఒడిలోనే ఉన్నాను. నా హృదయస్థములో స్ఫురిస్తున్నటువంటి ఆత్మ చైతన్యమే పరమాత్మ, దానిని నేను స్మరిస్తున్నాను.
అది సత్యం. మిగతాదంతా కూడా నామరూపాలుగా క్షణికంగా ఉంటుంది. కాబట్టి మిథ్య. ఆత్మ ఒక్కటే సత్యం. అదే జ్ఞానస్వరూపము, అదే ఆనంద స్వరూపము. తన హృదయస్థములోని ఆత్మగా అనుభూతి చెందినటువంటి ఆ ఋషులు యోగులు బ్రహ్మానంద అనుభూతి, తుర్యానందాన్ని పొందుతున్నారు. అది స్వప్నానికి, జాగ్రత్తకి, సుసుప్తికి ఆధారంగా ఉంటూ ఆ మూడు అవస్థలు లేనప్పుడు కూడా తురీయంగా బ్రహ్మగా మిగిలే ఉంటుంది. తద్బ్రహ్మ అహమస్మి, అహం బ్రహ్మాస్మి. ఇది ఎవరైతే తన అనుభూతిలో చెందుతారో అదే మోక్షము. అహం బ్రహ్మాస్మి అంటే పరమాత్మతో కనెక్ట్ అవ్వడం అనేది ఎప్పుడు కనెక్ట్ అవ్వడాలు విడిపోవడాలు ఉండవు. కానీ నేను విడిపోయి ఉన్నాననే భ్రమ అజ్ఞానం పోవడమే కనెక్ట్ అవ్వడము. ఇది అసలైనటువంటి పరమాత్మతో అనుసంధానము లేదా కనెక్ట్ అవ్వడము. అందుకే దీన్నే యథార్థమైన భక్తి అంటారు. స్వస్వరూపానుసంధానం భక్తిరీత్య విధీయతే అన్నారు. కాబట్టి భగవద్గీత ఉపనిషత్తులు చెప్పినటువంటి ఆ యొక్క శ్రవణ మనన నిధిధ్యాసనం ద్వారా ఈ సత్యాన్ని మనము అస్త ఆమలకవతు అనుభూతి చెందవచ్చు. మన చేతిలో పెట్టినటువంటి గూస్బెర్రీ ఎలాగైతే ఆమలక ఎలాగ స్పష్టంగా మనకు కనిపిస్తుందో ఆ విధంగా తన ఆత్మస్వరూపతత్వమే ఆత్మయే పరమాత్మ. ఆత్మ వేరు పరమాత్మ కాదు. ఎందుకంటే శుద్ధమైన నెయ్యి నెయ్యి వేరు కానట్లుగా ఆత్మ పరమాత్మ వేరు కాదు, ఒక్కటే. అదే శాంతం శివం అద్వైతం. శాంతం శివం సత్యం శివం సుందరం. ఆ సుందరమే ఆత్మ. అహం బ్రహ్మాస్మి. ఇదియే పరమాత్మతో కనెక్ట్ అవ్వడం. హరి ఓం తత్సత్.
చాలా ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు.
మంచిది.
నమస్కారం.